Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో
లో మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఏదైనా ఉంటే చాలు పుల్ల పుల్లగా అయినా కారం కారంగా అయినా తినాలి అనుకుంటూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు చాలా సింపుల్గా హెల్తీగా ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేయండి. కారం కారంగా పుల్ల పుల్లంగా చాలా ఇష్టంగా వేడివేడి రైస్లోని యాడ్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే ఓ టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని తీసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు రెండు దాకా తీసుకున్నాను. కొంచెం చింతపండుని తీసుకున్నానండి పుల్ల పుల్లగా ఉండడానికి. సో ఇలాంటి ఒక చిన్న రోల్ని తీసుకొని మనం తీసుకున్న వెల్లుల్లికైతే నేను పొట్టు తీసుకోలేదు, మీరు కావాలంటే పొట్టు తీసి కూడా చెయ్యొచ్చు. సో దీన్ని కచ్చాబచ్చాగా రుబ్బుకొని తీసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా రుబ్బుకుంటూ తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా ఉన్నా పర్లేదు. సో దీంట్లో పుల్ల పుల్లగా ఉండడానికి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని యాడ్ చేసుకొని మనం తీసుకున్న కారం క్వాంటిటీ అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు కారం క్వాంటిటీ ఎక్కువ పెంచాలంటే వెల్లుల్లిని కొంచెం ఎక్కువ తీసుకోండి. సో దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా రుబ్బుకొని తీసుకోవాలి. మీరు కావాలంటే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసి ఇలా రుబ్బుకొని తీసుకోండి. ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసి పచ్చడిని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేస్తున్నానండి. ఇలా కనుక చేసినట్లయితే మనం దీన్ని వన్ మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు పచ్చడిని. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా ఉన్న ఒక కరివేపాకు రెమ్మని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని రుబ్బుకొని తీసుకున్న వెల్లుల్లి కారాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు వన్ టూ మినిట్స్ పాటు ఇలా బాగా కలుపుకుంటూ తీసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని పచ్చడిని కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడి వేడి రైస్లోకి యాడ్ చేసుకొని తినండి. మీ హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్గా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి తినండి. చాలా బాగా కడుపు నిండా తినేస్తారండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఎంతో రుచికరమైన కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే పచ్చడిని చూసేసాం కదా. సో ఈ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.